హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే బీరకాయ పెరుగు కూర చేసి చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొన్ని వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ సన్నగా చాప్ చేసినది, ఒక కప్పు లేత బీరకాయ ముక్కలు తొక్కతో సహా తీసుకుంటున్నాను. పైన కొద్దిగా పీచు ఉంటుంది, అది తీసేసి లేత బీరకాయ ముక్కలు తొక్కతో సహా యాడ్ చేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకొని దగ్గర పడే వరకు మగ్గించుకోండి. దీనితో పాటు కారానికి తగినట్టు 1 లేదా 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని పూర్తిగా దగ్గర పడే వరకు బాగా మగ్గించుకున్నాక చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు మిక్సర్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా యాడ్ చేసి కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న కప్పు చిక్కటి పెరుగు తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. మనం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీరకాయ పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. బీరకాయ ఒకసారి యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తాలింపు కోసం స్టవ్ పైన కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, కరివేపాకు ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాక తాలింపు అంతా కూడా మీరు బీరకాయ పెరుగు దాంట్లోకి యాడ్ చేసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి సింపుల్ రెసిపీని. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.